Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చెట్టును చూసారా అండి? దీనిని నక్క రేగు అంటారు, లేకుంటే సింగపూర్ చెర్రీ అంటారు. ఇది చాలా మంచిదండి. షుగరు, బీపీ వాళ్ళు తింటే చాలా మంచిది. వాళ్ళకి షుగరు, బీపీకి అన్నిటికీ మంచిది ఇది. దీన్ని ఇట్లా ప్రెస్సింగ్ చేస్తే, మామూలుగా ఇట్లా ఒత్తుతాం కదా, ఒత్తినప్పుడు ఈ ఇత్తనాలు వస్తాయి చూసారా? ఇవి గసాలు మూస్తలు ఉంటాయి. ఇవి కానీ తింటే షుగర్కి చాలా మంచిదంట. పెద్దలు వైద్యులు చెప్తుంటారు. దీనిని ఎక్కువగా ఆటవిక ప్రజలు ఎక్కువగా తింటుంటారండి. దీనిని నక్క రేగు అంటారు, మనమేమో సింగపూర్ చెర్రీ అంటాము వీటిల్ని. బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇట్లా ఒత్తితే లోపల చిన్న గసాలు మూస్తలు ఉంటాయండి. అవి కానీ తింటే షుగర్ పేషెంట్లకి, బీపీ పేషెంట్లకి ఇంకా చాలా మంచిదండి. అది వైద్యానికి చాలా పనికొస్తుంది. టేస్ట్ కూడా అమిత బాగా సూపర్ టేస్ట్ ఇది. రోడ్ల అమ్మిడి ఉంటాయి.